గగన్ కార్ రోడ్డు మీద ఆపి కారులో నుండి కిందకి దిగి అపూర్వకి ఫోన్ చేస్తాడు. అపూర్వ, మర్యాదగా భూమిని వదిలేమని ఆ రౌడీలకు చెప్పు అని అంటూ ఉంటాడు. వదిలేకపోతే ఏం చేస్తావురా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో కారులో ఉన్న నక్షత్రతో గగన్ సెల్ఫీ దిగి అపూర్వకి పంపిస్తాడు. భూమికి ఏదైతే జరుగుతుందో అదే నీ కూతురుకు కూడా జరుగుతుంది. అలా జరగకుండా ఉండాలంటే భూమిని క్షేమంగా వదిలేసే అని చెప్పి గగన్ అపూర్వని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. మరోపక్క నక్షత్ర, గగన్ ఇద్దరు కూడా ఒక ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తారు. భూమి రౌడీలను తోసేసి అక్కడి నుండి పారిపోయి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక ఆ ఫ్యాక్టరీలో ఒక కోల్డ్ రూమ్ ఉంటుంది. భూమి ఆ కోల్డ్ రూమ్ లోపలికి వెళ్తుంది. ఇక గగన్ కూడా పరిగెత్తుకుంటూ ఆ కోల్డ్ రూమ్ లోపలికి వెళ్ళిన తర్వాత నక్షత్ర వాళ్ళిద్దరినీ ఆ గదిలో లాక్ చేసి బయట తాళం కూడా వేస్తుంది. మీరిద్దరూ ఆ కోల్డ్ రూమ్లో చావండి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. మరో పక్క గగన్ పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వచ్చి భూమి నీకేం కాలేదు కదా అని చెప్పి ప్రేమ చూపిస్తూ ఉంటాడు. ఇక బయట ఎవరో లాక్ చేసినట్టుగా అనిపించడంతో గగన్, భూమి ఇద్దరు కూడా డోర్ దగ్గరికి వచ్చి ఆ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇక రూమ్లో బాగా చలిగా ఉండడంతో భూమికి బాగా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. మరి గగన్, భూమి ఇద్దరు కూడా ఆ కోల్డ్ రూమ్లో నుండి ఏ విధంగా బయటపడతారో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.